నమస్తే మిత్రులారా, టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే దాంట్లో మంచి ర్యాంక్ రావడము, మంచి మార్కులు రావడము, తప్పకుండా జాబ్ వస్తుంది అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. వాళ్ళకు ఇదే టీఎస్పీఎస్సీ జేఎల్ఏ కాకుండా వాళ్ళకు మనకు గురుకులకు సంబంధించినటువంటి డిఎల్ కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి డిఎల్ బెటరా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జనరల్ జేఎల్ బెటరా అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు వీటి గురించి. అదేవిధంగా చాలామంది పోస్టింగ్ అనేటువంటిది నేను చెప్పాను ఇంతకుముందు కూడా, పోస్టింగ్ అనేటువంటి దాదాపుగా జూలై లాస్ట్ వీక్లో దాదాపుగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది గురుకులకు సంబంధించింది. అయితే ఇప్పటి వరకు అయితే పోస్టింగ్ కూడా అయిపోయింది మైనార్టీలో, అదేవిధంగా పీడీ కావచ్చు, లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టింగ్ కూడా అయిపోవడం అనేటువంటిది జరిగింది అన్నట్టు. కాబట్టి ఒక శుభ సూచకం అనేటువంటిది గురుకుల ఆస్పిరెంట్స్కు. అయితే వాస్తవం ఏంటంటే ఫస్ట్ మనకు జైలుకి సంబంధించినటువంటి పోస్టింగ్ ఇచ్చి తర్వాత మనకు గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. బట్ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉన్నారు సొసైటీలో. టీజీపీఎస్సీ అనేటువంటిది అది ఇంతవరకు చాలా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి మొన్న వచ్చింది టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించింది. దీనికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ ఇవ్వడానికి అయితే టైం పడుతుంది. బట్ ఒకసారి గమనించినట్లయితే ఈ అన్ని విషయాలు మాట్లాడుకుందాము. కానీ ఒక విషయం ఏంటంటే రిలిక్విష్మెంట్ ఇవ్వకుంటే చాలా లాస్ అవుతాం. రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకుంటే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు ఉద్యోగాలు కోల్పోవాల్సినటువంటి సందర్భం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు గురుకులలో ఉన్నటువంటి వాళ్ళు జైల్లో వెళ్ళిపోతారు, మళ్ళీ గురుకులలోనే మరో జాబ్ రావడం అనేటువంటిది ఇవన్నీ కూడా కొద్దిగా తలుచుకుంటేనే బాధాకరమైనటువంటి విషయము. చాలామంది చాలా రోజుల నుంచి ధర్నాలు చేయడం కానీ అదేవిధంగా అడగడం కానీ జరిగింది. కానీ ఒకసారి మేధావులని ఎవరైతే అనుకుంటున్నామో వాళ్ళైతే తప్పకుండా దీనికి స్పందించాలి. ఎందుకంటే నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పారు కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని అయితే మనం వాళ్ళ దృష్టికి అయితే తీసుకెళ్ళాము ఇంతకుముందు కూడా. తప్పకుండా ఎవరికి వీలైతే వాళ్ళు తీసుకుపోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఒప్పుకుంటే చాలా మందికి న్యాయం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించింది, అదేవిధంగా చాలామంది వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుందండి. అయితే మెయిన్గా ఈ వీడియోలో మనము టీఎస్పీఎస్సీ జేఎల్ వచ్చింది, అదేవిధంగా గురుకుల డిఎల్ వచ్చింది, రెండింటిలో ఏది బెటర్ అన్న చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఏదో వేరే రకంగా అనుకోవద్దు, మీరు ఇంకా కొంతమందితోటి కనుక్కోండి. కానీ నేనేం చెప్తున్నా, అది డిఎల్ అయినా సరే ఇది జేఎల్ అయినా సరే తప్పకుండా టీఎస్పీఎస్సీ జేఎల్ అనేటువంటిది చాలా బెటర్. ఎందుకంటే గురుకులకు సంబంధించినటువంటి డిఎల్ అనేటువంటిది సొసైటీకి సంబంధించింది కాబట్టి కొద్దిగా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరే ఉంటాయి. కానీ ఇక్కడ ఫ్రీడమ్ ఉంటుంది, గస్టెడ్ హోదా అనేటువంటిది ఉంటుంది, అది సొసైటీకి సంబంధించింది కాబట్టి నేనైతే ఒక తమ్మునిలాగా లేకుంటే ఒక అన్నలాగా అనుకోండి, నాకు తెలిసినంత వరకు అయితే జేఎల్ బెటర్ అనేటువంటిది నేను చెప్పడం నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము. మీరు కొంతమంది కనుక్కోండి, కనుక్కున్న తర్వాతనే జాయిన్ కాండి, ఎందుకంటే లైఫ్ కాబట్టి. ఇంకా కొంతమంది కోపం రావచ్చు, ఎందుకంటే రిలిక్విష్మెంట్ ఇస్తే ఆ టీఎస్పీఎస్సీ జైల్లో వచ్చినటువంటి వాళ్ళు నాకు తిట్టవచ్చు, ఆయన గురుకులనే తీసుకోమని చెప్తే నా గురుకులలో జాబ్ వచ్చేదని, ఇట్లా ఈ రకంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వీటిలో నేను అంటే నా అభిప్రాయాన్ని మాత్రం మీకు తెలియజేస్తున్నాను. బట్ మీకు ఏదైతే పాసిబుల్ అనుకుంటామో అన్నీ తెలుసుకొని సప్నా సున్నా అప్నా కర్ణ అని చెప్తుంటారో అన్నీ తెలుసుకొని అయితే తప్పకుండా మీరు జాయిన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా అయితే సెకండ్ లిస్టు అదేవిధంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటిది ప్రధానంగా నిరుద్యోగ అభ్యర్థులు కోరుకుంటున్నది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పొజిషన్లో అన్ని ఉద్యోగాలు అదే రకంగా మిగిలిపోతాయండి. కాబట్టి ఇన్ని రోజులు కష్టపడ్డాము, దగ్గరలో ఉన్నాము, ఇంకా రిలిక్విష్మెంట్ ఇస్తే మాకు కూడా ఉద్యోగం వస్తుంది కదా అనేటువంటిది చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటిది. బట్ ప్రభుత్వం ఒక పెద్ద మనసు చేసుకొని మనపైన ప్రేమ చూపెడితే చాలామంది జీవితాలు అయితే మారుతాయి అన్నట్టు. కాబట్టి గురుకులకు సంబంధించింది చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతున్నారు. తప్పకుండా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. నేను చాలా క్లియర్ కట్గా గురుకులకు సంబంధించిన విషయం అయితే చెప్పాను ఇంతకుముందు వీడియోలో. నేనేం చెప్తున్నానంటే ఒక విషయం, సోషల్ వెల్ఫేర్కి సంబంధించింది దాదాపు ఫిఫ్టీన్త్ లేదా సిక్స్టీన్త్ నుంచి దాదాపు మనకు వెబ్ అనేటువంటి ఆప్షన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ట్రైబల్ వెల్ఫేర్ కూడా దాదాపు సిక్స్టీన్త్ ఆ టైంలో ఉండొచ్చు, మేబీ అటు ఇటు కావచ్చు అనుకోండి కొద్దిగా సిక్స్టీన్త్ వరకు. అదే రకంగా జనరల్ సొసైటీ అయితే డేట్స్ అనేటువంటిది వాళ్ళు ఇంకా అంటే ట్రాన్స్ఫర్స్ కమ్ ప్రమోషన్స్ ఇంకా కాలేదు, డేట్స్ అనౌన్స్ చేయలేదు వాళ్ళు. కాబట్టి కొద్దిగా జనరల్ గురుకుల వచ్చినటువంటి వాళ్ళకైతే మొత్తానికి ఈ సొసైటీలన్నీ కూడా ఎప్పటి వరకు పూర్తి చేస్తాయంటే ఇరవై తారీఖు లోపల అన్నీ పూర్తి చేస్తాయి. ప్రమోషన్స్ పూర్తి చేస్తాయి, ట్రాన్స్ఫర్స్ పూర్తి చేస్తాయి, దాంట్లోనే ఇప్పటికు త్రీ వన్ సెవెన్ అనేటువంటిది అలొకేషన్ అనే ఇవన్నీ పూర్తి చేస్తాయి. పూర్తి చేయాల్సింది డెడ్ లైన్ ఇచ్చింది ట్వంటీ వరకు తప్పకుండా చేయాలని గవర్నమెంట్. కాబట్టి మనకు పోస్టింగ్ క్లారిటీ ఏంటంటే జూలై లాస్ట్ వీక్ అనేటువంటిది, అంటే జూలై ట్వంటీ తర్వాతనే పోస్టింగ్ ఉండొచ్చు అనేటువంటిది అనుకుందాము. ఇప్పుడు బీసీ వెల్ఫేర్లో దాదాపుగా వెబ్ కన్ వెబ్ ఆప్షన్ అనేటువంటిది ప్రారంభమైంది డిఎల్కి సంబంధించింది. డౌన్ మెరిట్ ఆధారంగానే అన్ని సొసైటీలు ఇస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా బీసీ వెల్ఫేర్లో కొద్దిగా ముందు అంటే సొసైటీలో పోస్టింగ్ అనేటువంటిది ఎవరిది ఇష్టం వచ్చినట్టు ఏ డేట్ కన్నా ఇవ్వచ్చు, సీనియర్ జూనియర్ అనేటువంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఏ సొసైటీలో జాయిన్ అయితే మనం అదే సొసైటీలో జీవితాంతం కొనసాగాలి కాబట్టి ప్రమోషన్స్ కూడా అదే రకంగా ఉంటుంది. కాబట్టి ఒక సొసైటీ నుంచి ఇంకో సొసైటీకి మారడానికి అవకాశం లేదు కాబట్టి తప్పకుండా ఆ సొసైటీ వాళ్ళు ఒకటేసారి ఇవ్వచ్చు, వేరే సొసైటీ వాళ్ళు వేరే డేట్స్లో ఇవ్వచ్చు. కాబట్టి దానికి దీనికి సీనియర్ జూనియర్ అనే తేడా ఏముండదండి. కాబట్టి ఒకటి క్లియర్ కట్గా ఏంటంటే టీఎస్పీఎస్సీ జేఎల్ అనేటువంటిది గురుకుల డిఎల్ కంటే బెటర్ అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అండి. తర్వాత రెండో విషయం ఏంటంటే తప్పకుండా రిలిక్విష్మెంట్ ఇస్తేనే నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇది రెండో రకమైనటువంటి సూచన. అదే రకంగా పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటి చాలా మంది అడుగుతున్నారు. జూలై లాస్ట్ వీక్ దాకా మనకైతే పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు అనేటువంటిది నా అంటే నేను అంచనా వేయడం అనేటువంటిది. ఇంతకుముందు జూన్లోనే వస్తుందని చాలామంది చెప్పారు, నేను అప్పుడు కూడా చెప్పాను transfers promotions three one sevens ఇవన్నీ కాకుండా ఈ ఇయర్ అండి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పాను. అదే రకంగా సొసైటీస్ కూడా ఇప్పుడు చేస్తూ ఉన్నాయి, ప్రాసెస్లో ఉంది. నాకు తెలిసి అయితే పదమూడు వరకు సోషల్ వెల్ఫేర్లో అయిపోతుంది. అదే రకంగా ట్రైబల్ వెల్ఫేర్లో కూడా దాదాపు అదే రకమైనటువంటి సమయం వరకు అయిపోతుంది. అదేవిధంగా మైనార్టీలో దాదాపుగా ఒక దాదాపు ఒక పదహారు పదిహేడు దాకా అయిపోతాయి ట్రాన్స్ఫర్స్, అదేవిధంగా ప్రమోషన్స్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి త్రీ వన్ సెవెన్ అవన్నీ కూడా అయిపోతాయి. మోస్ట్లీ కొద్దిగా అంటే ఇరవై లోపల అయితే పూర్తి చేస్తాయండి. తర్వాతనే మనకు అంటే ఒక్కొక్క సొసైటీలో వెబ్ ఆప్షన్స్ ముందు కూడా ఇవ్వచ్చు అండి, పూర్తయితే ఇస్తారు అన్నట్టు. ఇరవై లోపల చేసేయాలి అనేటువంటిది డెడ్ లైన్. ఇరవై లోపల వాళ్ళు పూర్తి చేస్తేనేమో వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తారు, నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, don't worry. ఒకవేళ ఇరవై వరకు కాలేదనుకోండి, అప్పుడు గవర్నమెంట్ డెడ్ లైన్ విధించింది కాబట్టి వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. మోస్ట్ అయితే అయిపోతాయి, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో అంటే మైనార్టీలో గురుకులలో మనకు పోస్టింగ్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది కాబట్టి ఒక శుభ పరిణామం మనందరికీ. గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా, చాలామంది అంటున్నారు టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించింది మొదట ఇస్తే ఇంకా మంచిగా ఉండు కదా సార్ అని, కానీ తప్పదండి, ఏం చేస్తాం, మనం చెప్తే వినే పొజిషన్లో ఎవరు లేరు. బట్ మనం చెప్పాల్సినటువంటి చెప్పినాము, ఎవరికైతే చెప్పాల్సినవో చెప్పినాము, కానీ ఎవరైతే చెప్తే వింటారో వాళ్ళ దగ్గరగా మన విషయం అయితే పోవట్లేదని నాకు అనిపించింది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికి అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే రిలిక్విష్మెంట్ కోసం తప్పకుండా మనకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు అనుకుంటున్నామో వాళ్ళందరికీ అప్రోచ్ అయిద్దాము, వినతి పత్రాలు ఇద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.